ముఖ్యమంత్రి సహాయ నిధి తొమ్మిది చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్. అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకోవడానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు తొమ్మిది చెక్కులను పంపిణీ చేసిన గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్.
లబ్ధిదారుని వివరాలు: గూడూరు పట్టణంకు సాధుపేట సెంటర్కి చెందిన ముప్పాల సుబ్బమ్మ గారికి యాభై ఐదు వేలు, మారిపాసి ధనమ్మ గారికి అరవై ఆరు వేల తొమ్మిది వందలు, చిల్లకూరు మండలం తిప్పగుంటగాల పాలెం గ్రామానికి చెందిన సైదాపల్లి ప్రేమ్ సంపత్ కుమార్ గారికి మూడు లక్షల యాభై ఒక వేల ఎనిమిది వందల నలభై రెండు, పల్లివాని దిబ్బ గ్రామానికి చెందిన కాల్తిరెడ్డి బుజ్జమ్మ గారికి అరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు, కొత్తపాలెం గ్రామానికి చెందిన ఇరగరాజు వెంకటమ్మ గారికి నలభై నాలుగు వేల డెబ్బై, కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపల్లి గ్రామానికి చెందిన యానాటి రజని నలభై మూడు వేల నాలుగు వందలు, వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామానికి గుండాల అపర్ణ గారికి ఐదు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, చిట్టమూరు మండలం మన్నెమాల గ్రామానికి చెందిన తిరుపాల గారికి ఆరు లక్షల యాభై తొమ్మిది అరవై ఐదు వేల తొమ్మిది వందల పద్దెనిమిది, సోమ సముద్రం గ్రామానికి చెందిన దూడల జోసినా గారికి యాభై వేల రెండు వందలు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఎంతో ఖర్చుతో కూడిన చికిత్స చేయించుకోవడం కోసం ఎమ్మెల్యే గారిని సహాయం కోసం అడిగితే అడిగిన వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా తమకు ఆర్థిక సాయం అందజేశారని, వారు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోమని ఈ సందర్భంగా సునీల్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
లోన్ లేదా లోన్లు ఇచ్చాం. లోన్ ఇచ్చేవాడు అడ్రస్ పత్తాలు ఏడు లోన్ లోన్ తీసుకున్నాడు. ఇప్పించిన నాయకులు అడిగేటువంటి ధైర్యం లేదు. ఎందువల్ల నాకు అర్థం కాని పరిస్థితి. పనిచేసే వాళ్ళని మీరు వృధాగా వదులుకున్నారు కాబట్టి గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డా అన్ని ఇబ్బందులు పడ్డారు మీరు. ప్రతి ఒక్కరు సాధారణ ప్రజలను కూడా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే పనిచేసినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారిని వదులుకున్నందుకు మీ అందరూ కూడా ఒక శిక్షగా అది ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. రాష్ట్రం అప్పుల పాలైపోయింది. మాట్లాడితే బెదిరింపులు, కేసులు తప్ప ఇంకో పరిస్థితి లేదు. మీ గ్రామాల్లో ఒక తట్టెడు మట్టైనా గత ఐదు సంవత్సరాల్లో జరిగిందని అడుగుతున్నాను నేను, ఎక్కడ జరిగి ఉండదు. అట్లాగే ఈ ఎమ్మెల్యే లాగా ఎవరు కూడా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చుండ్రు, మా నాయకుల్లాగా మీకు ఎవరు అందుబాటులో ఉండే పరిస్థితి కూడా లేదు. ఈరోజు ఓడిపోయిన తర్వాత ఒక్కరైనా పత్తా కనిపిస్తున్నారా మీకు? మేము మేము ఉన్నాం. ఓడిపోయినా ఇదే ఆఫీసులో ఇక్కడి నుంచే వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్తా మేము అందరం ఉన్నాం మేడం. నేను చెప్పేది ఒకటే, మీకు ఎవరైతే కష్టకాలంలో ఆదుకుంటారో అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకుని మీకు పుణ్యం. అంతేగాని చంద్రబాబు నాయుడు దగ్గర యాభై నుంచి లక్ష రూపాయలు, పది లక్షలు, పదిహేను లక్షలు తీసుకొని ఎలక్షన్లు మాత్రం వేయకుండా పోతే మాత్రం అది పాపం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది మంచి పద్ధతి కాదు. ఎవరు ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ గత ఐదు సంవత్సరాలు ఒకరికి వచ్చిందా చెప్పండి, మనస్ఫూర్తిగా మీరు చెప్పండి. ఒక్కరికి కూడా వచ్చినటువంటి దాఖలాలు లేవు.
కానీ మేము గెలిచినప్పటి నుంచి పేదవాళ్ళ కోసం ఇదే పనిగా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొస్తున్నాం. అలాగే ఎల్ఓసి ఎవరికైనా ఆరోగ్యం సరిలేకపోతే అది పది లక్షలైనా పదిహేను లక్షలైనా ఇరవై లక్షలైనా హాస్పిటల్లో ఎస్టిమేషన్ తీసుకొస్తే మేము మూడు రోజుల లోపల ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎల్ఓసిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఎందువల్ల చెప్తున్నానంటే మీకు అందరికి కూడా గుర్తుపెట్టుకోండి, ఏదో ఈడ వస్తున్నారు ఏదో తీసుకుంటున్నారు వెళ్ళిపోవడం కాదు. సునీల్ కుమార్ ఇప్పించినా, రమేష్ ఇప్పించినా, జ మన పులివసేన ఇప్పించినా, చెంచురామ ఇప్పించినా, ఇజ్రాయెల్ ఇప్పించినా అది ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు. అంతేగాని ఆ రోజు మనకి ఇప్పించింది ఇజ్రాయెల్ కాబట్టి ఇజ్రాయెల్ మాట అందామంటే కుదిరే కథ కాదు. ఇచ్చింది మీకు చంద్రబాబు. ఇజ్రాయెల్ ఉండొచ్చు, దగ్గర ఉండొచ్చు, సునీల్ కుమార్ దగ్గర ఉండొచ్చు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే కావచ్చు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే మీకు ఆ డబ్బులు రావు.
అట్లా ఫోటో తీయి అంటున్నా జనాలు.
కాబట్టి రేపు ఓట్లు వేసేటప్పుడు మా ఇక్కడ ఇచ్చే వాళ్ళ ప్రకారం మీరు ఓట్లు వేయద్దు.
నువ్వు వెనక
చంద్రబాబు నాయుడు గారికి ఓటేయమంటే వీళ్ళందరూ వాళ్ళకి ఓటేయండి. అంతేగాని లిస్ట్ ప్రకారం వీళ్ళు వేరే వెళ్ళిపోయి వాళ్ళకి ఓటేయండి వీళ్ళకి ఓటేయండి అంటే వేస్తే మీకు పాపం.
ఆ లాంగ్ వెనకాల నుంచి ఆ ఫోటో తీ, జనాలు కవర్ అవుతుంది.
అయితే గుర్తుపెట్టుకోండి, ఇది మా డబ్బులు కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ప్రాపర్టీ, ఆయన ఇస్తున్నాడు.
ఆ, అందరూ వచ్చేటట్టు.
రేపు మీకు ఇల్లు ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారి పుణ్యం, ఇంకెవరు కాదని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అలాగే వచ్చే నెల నుంచి మీ ఇళ్లలో ఎంతమంది చదువుతున్నారో అందరికి కూడా పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం అనేటువంటి ప్రోగ్రాం చెప్పాడు బాబు గారు. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఆడవాళ్ళకి అందరికి కూడా ఫ్రీ బస్, అది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు. ఆగస్టు పదిహేను ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఆల్రెడీ గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ మీకు ఇచ్చారు. అలాగే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచాం. రెండు వందల పెన్షన్ రాజశేఖర రెడ్డి గారు ఇస్తుంటే అసలు పెన్షన్ ప్రవేశపెట్టిందే నందమూరి తారక రామారావు గారు. రెండు వందల పెన్షన్ రాజశేఖర రెడ్డి గారు ఇస్తుంటే రెండు వేలు చేసినట్టు వెయ్యి రూపాయలు రెండు వేలు చేసినటువంటి మంచి మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గుర్తు చేసుకోమని చెప్పి మీ అందరినీ నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పనిచేసిన వాళ్ళని, పేదవాళ్ళకి సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోతుంది అని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి నేనేదో సునీల్ కుమార్ వచ్చాడు, మేము పోయాము, డబ్బులు చెక్కులు వచ్చాయి కాబట్టి పోయి చెక్కులు తీసుకున్నాం కాదు. దాని వెనకాల చంద్రబాబు నాయుడు గారు బొమ్మను పెట్టుకోవాలి, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఆరోగ్యం బాగాలేకపోతే, మీ కుటుంబంలో పరిస్థితి బాగాలేదు కాబట్టి ముఖ్యమంత్రి గారు సహాయం చేస్తున్నారు. పరిస్థితి బాగున్నోడికి సహాయం చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఎట్టైనా డబ్బులు వస్తాయి. కానీ మనలాంటి వాళ్ళకి డబ్బులు రావాలంటే చాలా కష్టం. కాబట్టి అది చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. నాయకులు కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరేదో గెలిచిపోయినామని చెప్పి పేదోళ్ళని పట్టించుకోకుండా పోతే మాత్రం రేపు మీకు స్థానిక సమస్య ఎలక్షన్స్లో మీరెవరు పైకి రాలేరు, గెలవరు, దాంట్లో మొహమాటం లేదు.
మీరు మనం చేసిన పనులు చెప్పి మనం నమ్మి ఓట్లు వేసిన వాళ్ళకి మీరందరూ కూడా కోఆపరేట్ చేసి వాళ్ళతో మాట్లాడాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. అంతేగాని గెలిచిన తర్వాత మీ సొంత పనులు చేసుకునే దానికి కాదు ఇది పార్టీ ఈడ. అదైతే గుర్తుపెట్టుకోమని చెప్పి లీడర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నా. మన ఓటేసిన పేదవాడిని గుర్తుపెట్టుకుంటే మళ్ళీ మన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
మామిడికాయలు
రేపు మీరు వాళ్ళు చెక్ ఇచ్చేసి ఆ ఓటేసేసి రేపు పోయారని మళ్ళీ వాళ్ళు మర్చిపోతారు.
నేను టూ డేస్ బయట వెళ్తా కదా, ఇళ్ళల్లో
ఇప్పించిన వాళ్ళు మీరే చెప్పకపోతే ఇంకోళ్ళు గుర్తుండదు. కాబట్టి వేదిక మీద నాయకులందరికీ, ఈ పక్కన నాయకులు తెలియజేస్తున్నా, మీరు ప్రజలతో బాగుండండి. ప్రజలను కానీ నెగ్లెక్ట్ చేస్తే మీరు చూశారు కదా, నూట యాభై ఐదు సీట్లు వచ్చిన ఆయన ఏమైపోయాడా? ఆ పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. ఈరోజు మోడీ గారి పుణ్యం, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు, అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు, లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర వల్ల మనం గెలిచాం. మనం ఏదో గెలిచాం, ఇది మన వర్త కాదు, గుర్తుపెట్టుకోండి బ్రదర్స్, లీడర్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను లీడర్స్ అందరికి కూడా, ఇదే దాదాపు తొమ్మిది వందల ఉద్యోగాలకి ఇంటర్వ్యూలు చేపడుతున్నాం మనం. మన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఐదో క్లాస్ చదివిన నుంచి డిగ్రీ, అలాగే ఎంబీఏ, బీటెక్ ఎవరు చదివినా వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలకి అటెండ్ కమ్మని చెప్పి మనం తెలియజేస్తున్నాం.
లేదు, ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ చేస్తా. ఒక్క రెండు నిమిషాలు ప్రోగ్రామ్ ఉంది మీటింగ్లో.
వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేశాం. ఉపయోగించుకోండి. ఉపయోగించుకోకుండా ఎలకాలం మళ్ళీ నాయకులు వచ్చి నా దగ్గరకు వచ్చి నాకు ఉద్యోగం, మా వాడికి ఉద్యోగం అంటే కుదిరే కథ కాదు. అవకాశం ఇచ్చా, చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి ఆ కార్యక్రమానికి, అయినా పెడతా ఉన్నా. ఎందువల్లంటే మనకు చేసిన యువత, ఎలక్షన్స్లో మనకు చేసిన యువత, పేద నిరుద్యోగ యువతకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను పెడుతున్నా. గతంలో ఒక జాబ్ మేళా కూడా ఐదు సంవత్సరాలు జరపలా. నేను ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే డిఆర్డబ్ల్యూ కళాశాలలో నేను జాబ్ మేళా పెట్టా.
అది నాకు కూడా వీడియో పంపి గ్రూపులో వేస్తాను మళ్ళీ.
నేను మళ్ళీ ఇప్పుడు మూడో జాబ్ మేళా గూడూరులో, అది ఎక్కువ ఉద్యోగాలు కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మా నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా.
నువ్వు కూడా కొద్ది గ్రూప్లో ఫార్వర్డ్ చేయి. నేను వేసా కొన్ని గ్రూపుల్లో, నువ్వు కొద్దిగా ఫార్వర్డ్ చేసి ఫేస్బుక్
మరి రేపు టైం అయిన తర్వాత వచ్చి ఎమ్మెల్యే గారు చేయమని నేను ఏం చేయలేను. కాబట్టి పంపించండి. చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంటర్వ్యూకి అటెండ్ కమ్మని చెప్పండి. అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూ చేసి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి చేస్తారని నేను తెలియజేస్తాను.
నన్ను అడుగుతా చేసుకుంటే బాగుంది.
మొహమాటం లేదు. మీరు మనం చేసిన పనులు చెప్పి మనం నమ్మి ఓట్లు వేసిన వాళ్ళకి మీరందరూ కూడా కోఆపరేట్ చేసి వాళ్ళతో మాట్లాడాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. అంతేగాని గెలిచిన తర్వాత మీ సొంత పనులు చేసుకునే దానికి కాదు ఇది పార్టీ ఈడ. అదైతే గుర్తుపెట్టుకోమని చెప్పి లీడర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నా. మన ఓటేసిన పేదవాడిని గుర్తుపెట్టుకుంటే మళ్ళీ మన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
మామిడికాయలు
రేపు మీరు వాళ్ళు చెక్ ఇచ్చేసి ఆ ఓటేసేసి రేపు పోయారని మళ్ళీ వాళ్ళు మర్చిపోతారు.
నేను టూ డేస్ బయట వెళ్తా కదా, ఇళ్ళల్లో.
ఇప్పించిన వాళ్ళు మీరే చెప్పకపోతే ఇంకోళ్ళు గుర్తుండదు. కాబట్టి వేదిక మీద నాయకులందరికీ, ఈ పక్కన నాయకులు తెలియజేస్తున్నా, మీరు ప్రజలతో బాగుండండి. ప్రజలను కానీ నెగ్లెక్ట్ చేస్తే మీరు చూశారు కదా, నూట యాభై ఐదు సీట్లు వచ్చిన ఆయన ఏమైపోయాడా?
ఆ పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. ఈరోజు మోడీ గారి పుణ్యం, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు, అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు, లోకేష్ బాబు గారి యువగళం పాదయాత్ర వల్ల మనం గెలిచాం. మనం ఏదో గెలిచాం, ఇది మన వర్త కాదు, గుర్తుపెట్టుకోండి బ్రదర్స్, లీడర్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను లీడర్స్ అందరికి కూడా, ఇదేదో మీ ముఖాలు చూసో నా ముఖాలు చూసి ఓటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, మోడీ గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారి నమ్మకంతో మనకు ఓట్లు వేశారు. అది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప మా మేము మా వల్ల ఒరిగిపోయింది, మా వల్ల ఇంత పొడుగు ఇంత అయిందంటే కుదిరే కథ కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి గెలిపించినటువంటి పేదవాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళకి పనిచేయండి, దయచేసి మళ్ళీ చెప్తున్నా. అట్లాగే పార్టీ కష్టకాలంలో ఐదు సంవత్సరాలు మనతో ఎవరు వెన్నంటి ఉన్నారో వాళ్ళకి మీరు సహాయం చేయండి. ఏ లోన్ ఇచ్చినా మనకు కాదు లోను, పార్టీకి నిలబడిన పేదవాడికి లోను. అంతేకాని నేను ఊర్లో ఉన్నా నాకు లోన్ అంటే అది నేను ఇల్లే, మీరు చెప్పిన మళ్ళీ చెప్తున్నా మీకు. పేదవాడిని చూపించండి, పార్టీ కార్యకర్తలను చూపించండి, బూత్ కమిటీ కన్వీనర్లను చూపించండి, కేఎస్ఎస్ను చూపించండి, వాళ్ళకి ఇస్తా. అంతేకాని మీరు సొంతంగా తీసుకుని ఇచ్చే సమస్యలు మళ్ళీ చెప్తున్నా, మీరు సొంతంగా మా బంధువు, మా అన్న, మా తమ్ముడు ఇవ్వమంటే నేను ఈను, దాంట్లో మొహమాటం కూడా లేదు. కాబట్టి నిజమైన వాడికి ఇస్తేనే రేపు మనకు ఓట్లు పడతాయి. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో అన్నీ మారిపోయినా కొన్ని అయితే కొత్త కమిటీలు వచ్చేటువంటి కార్యక్రమం ఉంది. దానికి అందరూ అందరితో మాట్లాడే ఆ కమిటీలు కూడా చేస్తాం. అలాగే ఇంకా కూడా కమిటీస్ చాలా వరకు వేసాం కానీ కొన్ని ఇంకా పూర్తి కాల. ఆ మండలాలు టౌన్ అయితే బాగా వీక్గా ఉంది. టౌన్లో దయచేసి అధ్యక్షుల వారు, మాజీ అధ్యక్షుల వారు దగ్గరుండి వార్డు కమిటీ వేయాల్సిన అవసరం ఉంది. రూరల్ మండలం ఓవర్ అయిపోయినట్టే ఉంది. అట్లాగే చిలకూరు బ్యాలెన్స్ ఉంది, చిట్టమూరు ఓవర్, కోట అయిపోయింది నాకు తెలిసి, చిట్టమూరు అయిపోయింది, వాకాడు బ్యాలెన్స్ ఉంది, చిల్లకూరు మండలం బ్యాలెన్స్ ఉంది. కాబట్టి దయచేసి త్వరగా మీరు వేస్తే మిగిలినటువంటి మండల కమిటీ కూడా వేస్తాం. అవి వేసేంత వరకు మండల కమిటీ లేవు, అది గుర్తుపెట్టుకోండి దయచేసి. మీరంతా కమిటీలు వేస్తేనే మండల కమిటీలు, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే కేఎస్ఎస్ని మంచి వాళ్ళని పెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. నిన్న కూడా చెప్పాను నేను, రేపు పెన్షన్ కావాలంటే సెలక్షన్ కేఎస్ఎస్ వాళ్ళది, వేరే వాళ్ళది కాదు, గుర్తుపెట్టుకోండి. రేపు పట్టాలు పంచాలంటే దానికి సంబంధించినటువంటి బూత్ కమిటీ కన్వీనర్ది, వేరే వాళ్ళది కాదు. కాబట్టి వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీలో పూర్తి స్వేచ్ఛ అధికారాలు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు. ఎందుకంటే పేదవాళ్ళతో పనిచేస్తారు కాబట్టి, అరవై మందికి ఇద్దరు కాబట్టి కేఎస్ఎస్ వాళ్ళకి పూర్తిగా తెలుసుండాలి ఆ అరవై మంది గురించి. తర్వాత లీడర్గా మనం సజెషన్ ఇస్తాం, కానీ సెలక్షన్ మాత్రం కేఎస్ఎస్ వాళ్ళది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి నాయకులకి తెలియజేస్తూ మీరు అలగద్దు. ఆయనకి ఇచ్చారేందా, ఆయనకి ఇచ్చారేందా అంటే కేఎస్ఎస్ పెట్టిన వాళ్ళు ఆలోచించారు. మీరు పెట్టేసిన తర్వాత ఆయనకి ఇచ్చారు ఈయనకి ఇచ్చారు కుదరదు. కేఎస్ఎస్ చెప్పిందే ఎమ్మెల్యే అంటాడు, దాంట్లో రెండో మాట కూడా లేదు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. పార్టీ స్ట్రక్చర్ని ఇప్పుడు నుంచి మనం సిస్టమేటిక్గా పెట్టుకుంటే రేపు స్థానిక సంస్థ ఎలక్షన్లో సునాయాసంగా గెలిచేదానికి అవకాశం ఉంటుంది మనకి. లేకపోతే మనం కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే రేపు ఒక వన్ ఇయర్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్లో ఖచ్చితంగా సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీ జెడ్పీటీసీ వరకు మనం గెలవాలి. అంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా గెలవాల్సిన అవసరం మనందరికీ ఉంది. కాబట్టి మేము ఎప్పుడు గెలుస్తాం? చేసిన పని చెప్పుకుంటే గెలుస్తాం, ప్రజలతో బాగుంటే గెలుస్తాం. అట్లా లేకుండా మీ సొంత వాళ్ళ కోసం మీ సొంత పనులు చేసుకుంటే గెలవం. దాంట్లో రెండో మాట కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం, కానీ మీరు జనాభాతో ప్రజలతో లేకపోతే మిమ్మల్ని చూసి ఓటేరు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇష్టం ఉన్నా ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ వేరు. ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ అయితే చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, మోడీ గారి బొమ్మ, పవన్ గారి బొమ్మ చెల్లుబాటు అవుద్ది. మీ స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మీ బొమ్మ సగం చెల్లుబాటు అవుద్ది. మీరు కానా పని చేయకపోతే మీకు వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు, ఓడిపోతాం. అంత పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నాయకులందరూ కూడా చిన్న రిక్వెస్ట్.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.